నాన్నగారు Edida Nageswararao గారు ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు మీ వయసు ఎంత? మీరు అప్పుడు పుట్టారా పుట్టలేదు అసలు?
మేము చిన్నప్పటి నుంచి మెడ్రాస్లోనే, పుట్టింది కూడా చెన్నై.
ఓకే.
ఆయన ఆల్రెడీ వచ్చేసారు అప్పటికే.
మీరు పుట్టినాకే వచ్చారు ఇక్కడికి. ఫస్ట్ ఆయన సినిమా చేసింది ఇది ఫస్ట్ సినిమా ఏది?
యాక్చువల్గా ఆయన ఆర్టిస్ట్ అవుదామని వచ్చారు ఇక్కడికి.
ఆయన ఆర్టిస్టు, డబ్బింగ్ ఆర్టిస్టు,
అది చాలా స్ట్రగుల్ అయ్యారు, చాలా స్ట్రగుల్ అయ్యారు. అట్ లాస్ట్ ఒక ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి కొంతమంది ఒక సినిమా చేద్దామని, డబ్బింగ్ సినిమా చేద్దామంటే సరే అన్నారు. వెంకటేశ్వర మహత్యం అని దాని పేరు.
వెంకటేశ్వర మహత్యం
ఆ సినిమా డబ్బింగ్ నాన్నగారే ఆ బాధ్యతలన్నీ తీసుకుని రిలీజ్ కూడా అయిన సినిమా. ₹1,00,000 లాభం వచ్చింది.
అబ్బో, ఎవరు ఆర్టిస్టులు దాంట్లో?
తమిళ్ కొంతమంది ఉన్నారండి. తమిళ్ పెద్ద తెలిసిన ఆర్టిస్టులు కూడా కాదు అది. సో ఈ ఒక డబ్బింగ్ సినిమాకే 1,00,000 వచ్చింది, స్ట్రైట్ సినిమా తీస్తే ఇంకా బాగా వస్తుందని మా వాళ్ళు అదే అండి.
ఆ రోజుల్లో లక్ష అంటే చాలా పెద్ద అమౌంట్ కదా.
సో వాళ్ళందరూ కలిపి నాన్నగారిని మెయిన్గా పెట్టి సినిమా చేద్దాం సార్ ఇదంటే, అలాగా విశ్వనాథ్ గారిని అప్రోచ్ అవ్వడం.
ముందు ఆ తాయారమ్మ బంగారయ్యనో లేకపోతే సిరిసిరి?
వెరీ బిగినింగ్ సిరిసిరిమువ్వ, సిరిసిరిమువ్వ తాయారమ్మ బంగారు.
ముందు సిరిసిరిమువ్వ, తర్వాత తాయారమ్మ.
అది పూర్ణోదయ బ్యానరు, ఇదేమో గీతా కృష్ణ కంబైన్స్ అని ఆ బ్యానర్ ఇది.
Okay okay okay.
ఇది కూడా ఎలాగంటే విశ్వనాథ్ గారు సినిమాలో ఒక సినిమాలో ఈయన యాక్ట్ చేయడం జరిగింది అప్పుడు, నేరము శిక్ష. అప్పుడు ఆయనంటే బాగా ఇష్టపడ్డారు నాన్నగారు. చాలా బాగా డైరెక్షన్ ఇదంతా అదంతా బాగా నచ్చి ఎలాగైనా ఎప్పుడైనా సినిమా చేస్తే ఈయనతోటి చేయాలని అని అనుకునేవారంట. అలాగా వీళ్ళు రావడం, ఆయన అప్రోచ్ అవ్వడం, అలాగా కంటిన్యూస్గా ఆయనకు అప్పటికే రెండు మూడు ఆపర్చునిటీ కమిట్మెంట్స్ ఉన్నాయి విశ్వనాథ్ గారికి. ఇలాగా చెప్పడం చెప్పడం జరుగుతూనే ఉంది. అది swathi muthyam లో కమలాసన్ నా ఉద్యోగం ఉద్యోగం అన్నట్టుగా, ఈయన సార్ నాకు ఒక సినిమా సార్, ఒక సినిమా సార్ అన్నట్టుగా ఇదంతా చూస్తే వాళ్ళ నాన్నగారికి మా నాన్నగారికి విశ్వనాథ్ గారి నాన్నగారు సుబ్రహ్మణ్యం శర్మ గారిని ఆయన కొంచెం పరిచయం అయ్యారు.
Okay okay.
అప్పుడు ఆయన విశ్వనాథ్ గారితో అన్నారంట, పాపం రోజు వస్తున్నాడు ఆయన అంటే సరే అని అప్పుడు ఈ సబ్జెక్ట్ చెప్పడం జరిగింది.
అంటే అప్పుడు మీకు ఊహ ఉండే రోజుల్లో మీరు స్కూల్లో ఉన్నారు.
ఎస్ ఎస్ ఎస్, స్కూల్ సిరిసిరిమువ్వ టైంలో స్కూల్ ఫైనల్.
మరి అప్పట్లో నాన్నగారు అసలు ఆ సినిమా ఎట్లా తీశారు? ఇప్పుడు ఆ గ్లామర్ గేమర్ ఉండే రోజుల్లో ఆమె మూగమ్మాయి కదా, నాకు
ఆ అమ్మాయి మూగమ్మాయి, ఇతనేమో వారాల అబ్బాయి, డప్పులు కొట్టుకుంటూ చేసేవాడు.
తిరిగే అబ్బాయి.
ఇది
అలాంటి వాళ్ళే సినిమా ఆడుతుంది అని అసలు ఆయన ఎట్లా అనుకున్నారు? తర్వాత ఇప్పుడు నాన్నగారు చెప్పారు ఆ సినిమా ఎందుకు ఒప్పుకున్నాను అనేది.
ఎస్, అది పూర్తిగా విశ్వనాథ్ గారి మీదే నమ్మి ఆయన దిగారు, కథ మీద నమ్మకం. అండ్
ఇప్పుడు పెద్ద విశ్వనాథ్ గారు కూడా సూపర్ డైరెక్టర్ ఏం కాదు, ఈ సినిమాతోనే కొంచెం పేరు, అంటే మా ఓ సీత కథ అవన్నీ వచ్చినట్టు.
అంటే అప్పటికే ఓ సీత కథ, జీవన జ్యోతి ఇవన్నీ కూడా వచ్చినాయి, నేరము శిక్ష ఇవన్నీ. సో
ఓ డిఫరెంట్ సినిమాలు కదా, అప్పటికి కొంచెం కమర్షియల్ డైరెక్టర్గానే ఉండేవారు. ఈ సినిమా నుంచి ఓ డిఫరెన్స్.
ఒక డ్యాన్స్ మ్యూజిక్ మీద
మీ నాన్నగారితో పరిచయం ఏర్పడటం లేకపోతే మొదలు పెడతంతో ఆయన కెరియరే మారింది, ఇంకో రకంగా స్టార్ట్.
ఇద్దరికి అలాగ కుదిరిందని అందరూ అనుకునేవారు అప్పుడు. అది.
అదేలే, అంటే ఈయనకి టేస్ట్ ఉండబట్టి ఆ కథ ఒప్పుకుని ఉంటారు, లేకపోతే ఆ కథ ఒప్పుకోరు కదా.
యెస్. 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 100%.
సో ఆయనకి ఉంది, మొత్తానికి రిస్క్ చేశారు వీళ్ళు, వర్కౌట్ అయింది.
హ్మ్. అలాగే ఆ సినిమాలో హీరోయిన్ ఎవరు ఇది అనుకుంటే అప్పటికే 'మా భూమి' సినిమాలోను ఇంకో సినిమాలో చేశారు ఆవిడ, జయప్రద గారు.
జయప్రద
ఆవిడ ని టెస్ట్ చేసి చేస్తే ఆవిడే హీరోయిన్‌గా బాగుంటుందని అలా చంద్రమోహన్ గారు. సో, మా నాన్నగారికి కోఆపరేట్ చేయడం కోసం మన సత్యనారాయణ గారు, అల్లు రామలింగయ్య గారు, చంద్రమోహన్ గారు వీళ్ళందరూ కూడా రెమ్యునరేషన్ కొంచెం తగ్గించుకుని ఈయన్ని అది ఒక ప్రొడ్యూసర్‌గా ఎలివేట్ చేయాలన్న దీంతోటి.
ఈయన ప్రొడ్యూసర్గా ఎలివేట్ చేశారు,
అందరూ సపోర్ట్ చేశారు. అందరి సపోర్ట్ తోటి సినిమా మంచి సక్సెస్.
Super success.
అది. అలాగే హిందీలో రీమేక్ చేశారు అది.
హిందీ మీరే తీశారు అది కాదు,
కాదండి. ఈయన ఆహ్, సిప్పి గారు.
సిప్పి గారు, జీపీసీ
జీపీ సిప్పి గారు వాళ్ళు చేశారండి. అది దాంట్లో రిషి కపూర్, జయప్రద గారు. జయప్రద గారికి ఫస్ట్ హిందీ సినిమా అది. ఆ పాట కూడా మీకు తెలిసి ఉంటుంది కదా! అది డఫ్లీ వాలా, అది ఎంత పెద్ద సక్సెస్.
డఫ్లీ వాలి, సూపర్ హిట్, ఇప్పుడు కూడా సూపర్ హిట్ సాంగ్ ఇది.
అదే. అదే.
తర్వాత మరి తయారం బంగారయ్య మధ్యలో మళ్ళీ విశ్వనాథ్ గారి దగ్గర నుంచి బయటకు ఎందుకు వచ్చారు అది?
సో, ఈ 'సిరిసిరిమువ్వ' అయిపోయిన తర్వాత ఆ విశ్వనాథ్ గారిని అడిగితే ఆల్రెడీ కమిట్మెంట్స్ ఉన్నాయి. ఈ లోపల మీరు ఇంకోటి చేసుకోండి. దాని తర్వాత నేను డెఫినిట్‌గా మీకు చేస్తానన్నారు ఆయన. మీరు ఎందుకు ఖాళీగా ఉండడం, మంచి సబ్జెక్ట్ ఉంటే మీరు చేయండి అని. అలాగా అది పూర్ణోదయ బ్యానర్‌ని స్టార్ట్ చేసి, వాళ్ళేమో రామచంద్రపురం మా నాన్నగారి ఫ్రెండ్స్ వాళ్ళేమో వాళ్ళు బిజినెస్‌ల్లోని ఈటిలోనే పడిపోయి కొంచెం టైం పడుతుంది అనేటప్పటికి మా చిన్నాన్నగారు ఇంకొక ఆయన ఉన్నారు ఆకాశం శ్రీరాములు గారు.
ఓకే ఓకే,
ఆయన మా మావయ్యలు వాళ్ళందరూ కలిసి ప్లాన్ చేశారు చేద్దామని పూర్ణోదయ.
పూర్ణోదయ.
అలాగా కొమ్మినేని శేషగిరిరావు గారు, మన చక్రవర్తి గారి బ్రదరు.
అవును, చక్రవర్తి గారు బ్రదర్.
ఆయన డైరెక్టర్‌గా ఒక కథ చెప్పారు. అప్పటికే ఆయన గిరిబాబు గారు సినిమా ఒకటి చేశారు.
అవును,
అది బ్లాక్ అండ్ వైట్‌లో స్కోప్.
మనుషులు వస్తున్నారు జాగ్రత్త కాదు, ఏదో జాగ్రత్త.
అది బ్లాక్ అండ్ వైట్ స్కోప్ అదొకటే ఫస్ట్ తెలుగులో.
మాదాల రంగారావు వీళ్ళందరూ చేశారు.
అవునవునండి. సో, సబ్జెక్ట్ బాగా నచ్చి అలాగా ఆ సినిమా చేయడం జరిగింది. దాంట్లో మాధవి గారు, ఇది చంద్రమోహన్ గారు, రంగనాథ్ గారు, మాధవి గారు, షావుకారు జానకి గారు, సత్యనారాయణ గారు మెయిన్ లీడ్ క్యారెక్టర్స్.
తయారమ్మ బంగారయ్య వాళ్ళిద్దరు, చిరంజీవి గారు కూడా ఉన్నారు కదా.
అవునండి. చిరంజీవి గారు గెస్ట్ క్యారెక్టర్ ఆ సినిమాలో. అదే అడగంగానే ఒప్పుకున్నారు. అప్పటికే ఆయనకి 4, 5 మంచి క్యారెక్టర్స్ చేస్తున్నారు.
అప్పటికే మన కోతల రైడు మొగుడు కావాలి అయిపోయినట్టున్నాయి, అయినాక మధ్య ముందు
లేదండి. మన ఊరు పాండవులు అయ్యింది.
మనూరు పాండవులు
మిగతా షూటింగ్‌లో ఉన్నాయి.
మాది షూటింగ్లో ఉంది
ఆ! బట్ అప్పటికే మంచి క్యారెక్టర్స్ ఇయన్నీ చేస్తున్నారు. అడగంగానే ఆయన చేశారు.
చేశారు.
ఫస్ట్ ఆ డాన్స్ కూడా దీంట్లోనే వెస్టర్న్ డాన్స్ ఆ బిట్. చాలా పేరొచ్చింది. మంచి పేరొచ్చి
ఓకే.